మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ నిన్నటి దినము మున్సిపల్ సమావేశానికి జరిపి అజెండాలో తీర్మానాలన్నీ ఆమోదించినట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది మామూలుగా కౌన్సిల్ సమావేశం తొమ్మిదవ తారీఖున వినింది తొమ్మిదవ తారీఖు సమా సమావేశము జరగలేదు జరగిపోయిన తర్వాత వాళ్ళు రాత్రి అక్కడనే కూర్చొని సమావేశం పెట్టాలని నిన్న మన మున్సిపల్ కమిషనర్ గారు రండి మీరు మీరు వస్తే ఒక పది నిమిషాల్లో మేము కూర్చుంటే మేము ఏదో చెప్పి వెళ్ళిపోతామని వాళ్ళందరూ బ్రతిమినాడు పిలుచుకొని సమావేశాన్ని జరుపుకోవడం జరిగింది సమావేశానికి శాంటిటీ ఉండదు చట్టబద్ధత ఉండదు ఎందుకంటే మేము మా కౌన్సిలర్లు దాదాపు పదహారు మంది కౌన్సిలర్లు మేము వాళ్ళందరూ ఆ సమావేశానికి హాజరు కాడాలి తొమ్మిది సమావేశానికి మేమందరం హాజరైనం హాజరైన సందర్భంగా వాళ్ళందరూ సమావేశం జరపకుండా కమిషనర్ క్షమాపణ చెప్పాలా అనే దాని మీద చాలాసేపు ఒక అర్థమైనంతసేపు వాళ్ళందరూ మాట్లాడి దాని మీద మేము చాలాసేపు వాళ్ళు చెప్తా ఉన్న వాళ్ళు ఏదైనా ఉన్నతాధికారులకు మీరు ఫిర్యాదు చేసుకోండి లేదా కమిషనర్ మీద ఏదైనా కూడా మీరు ఎవరు ఏం చేసుకున్నా ఆయన పై అధికారులు ఉన్నాడు ఆర్డీ ఉన్నాడు డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నాడు ఆయనది ఫిర్యాదు చేసుకోమని చెప్పినా వాళ్ళు వినకుండా గొడవ చేస్తా వచ్చి పోడియం దగ్గర కూర్చోవడం జరిగింది మేము కూడా చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత మేము బయటికి వెళ్ళిపోయినాం కమిషనర్ గారు కూడా మాతో పాటు వచ్చినారు ఎందుకంటే సమావేశం జరగలేదు కాబట్టి ఆయన బయటికి రావడం జరిగింది కాబట్టి మళ్ళీ వాళ్ళందరూ రాత్రి అక్కడే ఉండి అక్కడనే భోజనాన్ని తెప్పించుకొని నిన్న నుంచి అక్కడనే ఉండి కమిషనర్ గారు బ్రతికిలాడుకునే తర్వాత నిన్న మున్సిపల్ మీటింగ్కు చైర్మన్ పర్సన్ గారు ఉన్నారు కాబట్టి ఆ మున్సిపల్ చైర్మన్ పర్సన్ గారు ఒకసారి కమిషనర్ మనం పోవడం జరిగింది తప్పగా నిన్న జరిగిన మున్సిపల్ సమావేశానికి ఏమాత్రం కూడా చట్టబద్ధత లేదు దానికి ఎలాంటి శాంటిటీ లేదు కాబట్టి ఈ మున్సిపల్ నిన్న జరిగిన సమావేశము పూర్తిగా వాళ్ళ తృప్తి కోసం జరిగిన సమావేశం కానీ ప్రజల కోసం జరిగిన సమావేశం కాదు వాళ్ళేదో మేము ఎగ్జిబిషన్కి నేను శానిటైజ్ చేసినామనేవాడు ఎగ్జిబిషన్కి మొన్న రాత్రి పేపర్కి ఇచ్చాడు కమిషనర్ గారు ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చింది ఎగ్జిబిషన్ మీరు కండక్ట్ చేసుకోండి అని చెప్పి వాళ్ళు చేసి వాళ్ళు చేయాలని అంటే ఒక పది రోజుల ముందరగానే చేసిన వాళ్ళు వాళ్ళు చేయకూడదనే దురుద్దేశంతో ఉండి మొన్నేదో మళ్ళీ చెడ్డ పేరు కౌన్సిల్ సమావేశానికి తీసుకొని వచ్చారు కానీ మనం వాళ్ళు ఎప్పుడైతే చేయమని చెప్పినారో మనం డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు గవర్నమెంట్తో మాట్లాడి పర్మిషన్ తెప్పించినాము పర్మిషన్ కూడా దాని ప్రకారం పన్నెండవ తారీఖున దాని నిర్వేళం కూడా నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఏదో వాళ్ళు అధికారంలో ఉండేటప్పుడు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కొన్ని పద్ధతులు ఇప్పుడు ఎమ్మెల్యేగా లేనప్పుడు కొద్ది పద్ధతులు నేలంలో చూపించడం జరుగుతుందని నేను విన్నా అనేది ఎంతవరకు కరెక్టో నిజమో కాదు కానీ ఏదో ప్రభుత్వానికి డబ్బులు వచ్చే దాంట్లో ఎక్కడ మేము కాంప్రమైజ్ ప్రభుత్వానికి డబ్బు రావాల్సి ఉన్నారు కొన్ని రోజులు ఎవరన్నా కూడా పెద్ద గత ప్రభుత్వంలో కానీ మళ్ళా ప్రభుత్వంలో కానీ డబ్బు రాకుండా ఎవరన్నా ఉంటే మీరు చట్టబద్ధంగా ఆర్ఆర్ యాక్ట్ ప్రకారము మీరు చట్టబద్ధమైన పరిస్థితులు వసూలు చేసుకోండి ఎవరైనా దీంట్లో నాకైతే మన తన అనేది ప్రభుత్వంలో జరిగే ఏ ఒక్క పని విషయంలో మన అనే ప్రాధాన్యత ఉండరు అందరూ చట్టబద్ధతగా పని చేయాలా నిజాయితీగా పనిచేయాలా పడిన ప్రతి ఒక్కరూ బాగా ఉండాలనే కోరుకునేవాడిని నేను దాంట్లో ఏదో మన ముప్పై ఐదు రూపాయలు టికెట్ పెట్టాలి ఇంత టికెట్ పెట్టాలంటే ఎవరైనా కొంతమంది ఆచరించి చెప్తా ఉంటే వింటాం ఇవాళ ఆచరించకుండా చెప్తా అంటే వినేది ఏమీనలేదు అయితే నేను ఇప్పుడు దీన్ని వ్యతిరేకిస్తానని కూడా కాదు కానీ వల్ల మన ఎగ్జిబిషన్ను పెట్టేటప్పుడు ఏమేమి రూల్స్ పెడతారో చూసి తర్వాత మాట్లాడదాం కాబట్టి నిన్న జరిగిన మున్సిపల్ మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పిడియాట్రిక్ న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంలో జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్